ఏం కావాలి?
ఎగ్ పఫ్ కావాలి. ఎంత
పట్టుకో. హాయ్.
వద్దు, క్రీమ్ బాల్ వద్దు,
మరి ఇంకొకటి ఏమో
ఇదే ఇంకొకటి ఇచ్చి.
ఎవరిదో మామిడి తోట ఉంది ఇక్కడ. మామిడి తోట కాడ ఆగినాం.
అక్క వస్తుంది, అత్తమ్మ వస్తుంది అట. నిన్న వేయను నేను సాయంత్రము అయితే చేయకుండా.
వచ్చేటప్పుడు బిజీగా ఉండడం వలన వీడియో తీయలేదు ఫ్రెండ్స్. కానీ మార్కెట్కి పోయొచ్చి ఇక అట్లనే డైరెక్ట్ వెళ్ళేసినాం అనమాట. అందు గురించి అని చెప్పి వీడియో తీయలేదు. ఇగో మా సామాన్లకి ఇవి వచ్చేటప్పుడు కొన్ని రైస్ ఉన్నాయన్నమాట.
ఏ మస్తు బాధపడతాను.
రైస్ తీసుకురావడానికి అని చెప్పి పెద్ద బండి తీసుకొస్తున్నాం. ఇప్పుడు పెద్ద బండి అయితే చాలా తక్కువ తీసుకొస్తా. ఇక లోకల్ తిరగడానికి ఇబ్బంది అవుతుంది అని చెప్పి బైక్ సుద్ధా దిననేసుకున్నాను అనమాట. ఇక జర బండి హీట్ అయింది.
లక్ష రూపాయలు రా,
ఇక పిల్లలకు ఏమన్నా లైట్గా తీసుకుందాం తింటారని చెప్పి ఆపినా అనమాట.
లక్ష రూపాయలు రా.
వచ్చి కూర్చున్నారు.
ఇది ఎంత తక్కువ ఉంది. నువ్వు తినవా?
తింటా. ఎవరిదో మామిడి తోట ఫ్రెండ్స్ ఇక్కడ చల్లగా ఉంటుందని చెప్పి ఇక్కడ ఆగినాం. జర బండి ఇస్తా కూల్ అవుతుంది కదా. ఇంకా పిల్లలకైతే ఎగ్ పప్పులు అవన్నీ తీసుకున్నా.
సాసేసుకో.
తిండి అయితే కంప్లీట్ అయింది. ఇక ఎగ్ పప్పులు తిన్నాం.
వాటర్ తాగినాం, మజా తాగినాం. ఇక మళ్ళీ జర్నీ స్టార్ట్ చేయాలి.
ఒంటి గంట రెండు గంటల వరకు మా గాగిలాపూర్లో ఉందామని చెప్పి అనుకున్నాం ఫ్రెండ్స్.
త్రీ అయ్యేటట్టు
ఇక సెట్ కాలేదు. ఇక కొంచెం లేట్ అవుతుంది కానీ డైరెక్ట్ ఇప్పుడు గాగిలాపూర్ పోయి ఆ మూడు గంటల వరకు అట్లా అక్కడికి పోవాలి, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి పోవాలి.
మూడుకా ఆరు గంటలకు పోయినా మంచిదే.
నువ్వు ఆరు గంటల కంటే నాకేం నడుస్తాము
మరి ఆడ చేయొద్దా?
కాదా? గంట సేపు అట్లా
ఏడవుతుంది?
నువ్వు పోయి రావనా మరి?
పోయితే పోయినా మంచిది.
అది హైవే గట్టిగా డోర్.
ఊసిపెట్టాడు సౌండ్ వస్తుంది.
వరణిటి చూడు బేట, నువ్వు చూడమ్మా. గట్లుంది అయితే వాతావరణం.
జర్నీ వాతావరణానికి ఏంది బీభత్సంగా ఎండ కొడుతుంది, నేల కొట్టినట్టు కొడుతుంది.
పరమేశ్వర కానీ మర్చిపోయారా అంటే మళ్ళీసారి చూస్తానంట.
టమాటా తోట అది అది ఈ ఎనుగు తీసి ఈ కట్టె ఇళ్ళకెళ్ళి పోయి రీల్స్ చేస్తే అయిపో.
అట్లా పోతారమ్మా.